దీపావళి మరుసటి రోజు యాదవులు అత్యంత భక్తితో నిర్వహించనున్న సదర్ ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉత్సవాల నిర్వహణకు పది కోట్లు కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి రాష్ట్ర అధ్యక్షుడు మైలోకోల మహేందర్ యాదవ్ కోరారు. శనివారం సైదాబాద్లో అఖిల భారత యాదవ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాల రాష్ట్ర కమిటీసమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదవ మహాసభ పోరాట ఫలితంగా తెలంగాణ ప్రభుత్వం గత సంవత్సరం సదర్ ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించడం హర్షణీయమన్నారు. ఈ సమావేశంలో లక్ష్మణ్ యాదవ్, రవీంద్రనాథ్ యాదవ్, రాములు యాదవ్, వత్తుల మహేందర్ యాదవ్, శ్రీశైలం యాదవ్, మాణిక్ యాదవ్, నవీన్ యాదవ్ పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్రనాథ్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ యాదవ్ గారి నాయకత్వంలో ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం వచ్చే నెల ఇరవై తేదీ దీపావళి సదర్ దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితిని ఒకటి కమిటీని ఫామ్ చేయడం సందర్భంగా ఆ కమిటీ ఇంతమందికి మేము అర్జీలు ఇవ్వడం, వీరితో పాటు అప్పటి శాసనసభ్యులైనటువంటి ఐదు మంది శాసనసభ్యులకు, రాజ్యసభ రాజ్యసభ సభ్యునికి అఖిల భారత యాదవ మహాసభ లెటర్.
ఆర్ లక్ష్మణ్ యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఓబీసీలకు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొద్దిమంది దీన్ని వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్ళడం జరుగుతున్నది. అఖిల భారత యాదవ మహాసభ ముందైతే ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము నలభై రెండు పర్సెంట్ ఇచ్చినందుకు. అలాగే ఎప్పుడైతే అగ్రవర్గాలకు పది పర్సెంట్ రిజర్వేషన్ పార్లమెంట్లో బిల్ బిల్ చేసినందుకు మేము ఎక్కడ కూడా అభ్యంతరం చెప్పలేదు. అందుకే మేము కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము మీ ద్వారా, ఈ ఇష్యూలో కోర్టు మెట్టి మెట్లెక్కి బడుగు బలైన వర్గాలకు ఈ బీసీ రిజర్వేషన్ ఫలాలు అందకుండా చేయొద్దని మీ ద్వారా మేము అందరినీ కోరుకుంటున్నాము.